Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీలో వచ్చినటువంటి మార్పుకి మీ పర్సన్ ఆశ్చర్యపోతున్నారా, చూస్తున్నారా, అబ్జర్వ్ చేస్తున్నారా, మీలో ఎలాంటి చేంజ్ వస్తుంది రిలేషన్ పరంగా అని చెప్పేసి. సో మీ పర్సన్ అయితే చూస్తూ ఉన్నారా, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారా, ఆశ్చర్యపోతూ ఉన్నారా? అండ్ ఖచ్చితంగా మీ పర్సన్కి ఎలాంటి లెసన్ కాబోతుంది మీలో వచ్చినటువంటి చేంజ్ అనేది, సో ఎలాంటి ఒక మార్పు అనేది మీ పర్సన్లో తీసుకొని రాబోతుంది. సో వీటికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ అయితే చేయబోతున్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఓకే, సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి ఇంక మరొకసారి ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి మన ఛానల్ నుంచి. సో మర్చిపోవద్దండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. And thank you, thank you very much. So మనమైతే లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తెద్దామండి. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది. సో మీ పర్సన్ మీలో వచ్చినటువంటి చేంజ్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారా? సో ఆ చేంజ్ అనేది మీ పర్సన్ ఎలాంటి చేంజ్ అనేది తీసుకొని రాబోతుంది, అదొక లెసన్ కాబోతుందా మీ పర్సన్కి? సో నిజంగా యూనివర్స్ మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది అండ్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది? సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మనమైతే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఇంకైతే లేట్ చేయకుండా ఫ్రెండ్స్ మనమైతే రీడింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, సో చూద్దాం, 10 కార్డ్స్ తీద్దాం. Okay, and 1 and 2 3 and 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay okay friends, so మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ రాబోతుంది, యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ అనేది ఇవ్వబోతుంది. ఓకే, సో మనమైతే రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, సో లేట్ చేయకుండా సో మనమైతే ఇంకా రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మీలో వచ్చినటువంటి చేంజ్ చూసి సో మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు, నిజంగా ఆశ్చర్యపోతూ ఉన్నారా? అండ్ ఖచ్చితంగా ఒక లెసన్ కాబోతుందా మీ పర్సన్కి? సో ఎలాంటి మార్పు రాబోతుంది, మీ పర్సన్ ఎలాంటి చేంజ్ అనేది రాబోతుంది, రిలేషన్ ఎలా సో మారబోతూ ఉంది, ఇవన్నీ కూడా మనం ఈ రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా చాలా చేంజ్ అయితే రాబోతుంది ఒక రిలేషన్కి సంబంధించి, ఆలోచనలకు సంబంధించి. సో ఒక చేంజ్ అయితే రాబోతుంది. మరి ముఖ్యంగా ఏవైతే థాట్స్ ఉన్నాయో, రిలేషన్కి సంబంధించినటువంటి నెగిటివ్ థాట్స్ ఉన్నాయో, ఆ నెగిటివ్ థాట్స్ అనేవి సో ఖచ్చితంగా రిలేషన్ ఇంపాక్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా మీ పర్సన్ చాలా థాట్స్ అనేవి ఉన్నాయి, ఆలోచనలు ఉన్నాయి, మరి ముఖ్యంగా నెగిటివ్ థాట్స్ సో చాలా ఉన్నాయి. రిలేషన్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారండి, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో రిలేషన్ సక్సెస్ అవుతుందా, ఎలా ముందుకెళ్తుంది, సక్సెస్ అవుతుందా అవుదా. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అవుతూ ఉంది. అండ్ ఎలా రిలేషన్ ముందుకెళ్తుంది, ఏం చేయాలనేది సో అర్థం కానటువంటి సిచ్యువేషన్లోకి సో వెళ్ళిపోవటం అనేది చాలా సందర్భాల్లో మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు రిలేషన్కి సంబంధించి. సో రిలేషన్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలి, సో ఎలా అయినా సరే రిలేషన్ సక్సెస్ అవ్వాలి, సో హార్ట్ఫుల్గా ముందుకెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. బట్ ఏదైతే చిన్న చిన్న భయాలు ఉన్నాయో మీ పర్సన్లో, సో రిలేషన్కి సంబంధించి కానీ, అటు ఫ్యామిలీకి సంబంధించి కానీ, ఈవెన్ థర్డ్ పర్సన్ వాళ్ళు వచ్చేటువంటి ఇబ్బందులకి సో సంబంధించి కానివచ్చు, లేదా అటు కెరీర్ గురించి ఆలోచించినప్పుడు కానివచ్చు, లేదా ఇటు రిలేషన్కి సంబంధించినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివచ్చు, లేదా జాబ్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ కానివచ్చు, ఏదైనా సరే ఏవైతే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయో సో ఆ ఇబ్బందులన్నీ కూడా చాలా ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయి. సో మీ పర్సన్ కానివచ్చు, మీ పర్సన్ వల్ల రిలేషన్ కానివచ్చు, సో చాలా ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా నెగిటివ్ థాట్స్ ఉన్నాయి, మీరు చాలా పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేయాలని చెప్పేసి సో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో మీకు కొన్ని సందర్భాల్లో సో చాలా చాలా విషయాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారండి. చాలా రిలేషన్ ఎలా ఉంటుంది, సో ఈవెన్ కొన్ని సందర్భాల్లో అసలు మనకి డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోతూ ఉంది, డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండట్లేదు. సో ఏం చెప్పాలి, ఏం చెప్పి రిలేషన్ ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎలా రిలేషన్ మనం ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలో మీకు కూడా చాలా సందర్భాల్లో రియలైజేషన్ అనేది వస్తూ ఉంది. సో తెలుసుకుంటూ ఉన్నారు, నిజాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. సో ఈ రిలేషన్ ఎలా ఉంటుందంటే స్ట్రాంగ్గా వెళ్తుందా వెళ్ళదా, సో మనం ఎక్కడైనా ఏదైనా చిన్న మిస్టేక్ ఏదైనా చేస్తూ ఉన్నామా రిలేషన్కి సంబంధించి, సో ఈవెన్ మనం ఏదైనా కొన్ని నెగిటివ్ థాట్స్లో ఏమన్నా ఉన్నామా, సో ఎలా మనం రియలైజ్ అవ్వాలి, ఎలా ఈ రిలేషన్ ముందుకు తీసుకొని వెళ్ళాలి. సో మన పర్సన్ దగ్గర నుంచి సో కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు అనుకున్నంత కోఆపరేషన్ అనేది ఉండట్లేదు. సో ఈవెన్ మనం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, సో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది ఉండట్లేదు. సో నెగిటివ్ థాట్స్ తోటి రిలేషన్ ముందుకెళ్తూ ఉంది. సో తనకు తనగా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని ఫాలో అవుతూ ఉన్నారు. సో అవన్నీ కూడా రిలేషన్ ఇంపాక్ట్ చేస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ ఎలా ఉంటాయి, సక్సెస్ అవుతుందా అవ్వదా, సో మనం ఏమన్నా సో ఒక ఒంటరి ప్రయత్నం ఏమన్నా చేస్తూ ఉన్నామా, ఒంటరి పోరాటం ఏమన్నా చేస్తూ ఉన్నామా, సో మనకు కూడా కెరీర్ ఉంది, కెరీర్ గురించి ఆలోచించాలి, సో జాబ్ గురించి ఆలోచించాలి, సో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వాటి గురించి ఆలోచించాలి, రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి వాటిని ఫుల్ఫిల్ చేయాలి అనేటువంటి ఆలోచన సో ఖచ్చితంగా మీలో వస్తూ ఉంది. ఏవైతే నెగిటివ్ థాట్స్ తోటి రిలేషన్ ముందుకెళ్తూ ఉందో అలాంటి సందర్భాల్లో సో ఖచ్చితంగా మీలో కూడా చేంజ్ వస్తూ ఉంది కొంతవరకు. ఆ వచ్చినటువంటి ప్రతి చేంజ్ని కూడా మీ పర్సన్ సో ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఏదైతే కొన్ని సందర్భాల్లో సో డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవుతూ ఉందో సో దానికి ఖచ్చితంగా ఒక చేంజ్ అనేది, రియలైజేషన్ అనేది వస్తుంది. కొన్ని కొన్ని విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో మనం ఏమన్నా మిస్టేక్ చేసామా అలాంటి విషయాల్లో సో ఖచ్చితంగా కొంత రిగ్రెషన్ అనేది కనబడుతుంది. బట్ రియలైజేషన్ కూడా సో అవుతూ ఉన్నారు. సో ఖచ్చితంగా చేంజ్ వస్తూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీలో ఏదైతే చేంజ్ వస్తూ ఉందో సో మీ పర్సన్ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఆశ్చర్యపోతూ ఉన్నారు. సో ఇప్పటి వరకు ఈవెన్ ఇంత హార్డ్ వర్క్ చేశారు, సో ఎలా రిలేషన్ గురించి ఎలా ఎలా చేంజ్ అవుతారని చెప్పేసి సో మీ పర్సన్ కూడా కొంత ఆశ్చర్యపోవటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, మీరు ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో సో మన పర్సన్ దగ్గర నుంచి సరైనటువంటి కోఆపరేషన్ ఉండట్లేదు, ఈవెన్ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవుతుంది. సో ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారో మనకు అర్థం కావట్లేదు. ఈవెన్ మన కెరీర్ ఉంది, మనకు ఆలోచించాలి. సో రిలేషన్ని ఇంకా మనం స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాం. బట్ ఆ ఛాన్సెస్ అనేవి సో చాలా సందర్భాల్లో మనకు కనపడట్లేదు. ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక చేంజ్ అయితే వస్తూ ఉందండి. ఈవెన్ మీరు కూడా సో కరెక్ట్గా కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నారు. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్ అనేది, ఎలా మనం ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలనేది కమ్యూనికేట్ చేయాలని చాలా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయి కాబట్టి జరుగుతున్నాయి. సో అవన్నీ కూడా సో అనుకున్నంతగా సక్సెస్ అవ్వట్లేదు, అనుకున్నంతగా ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో టారో ద్వారా అండ్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీ తరఫు నుంచి ఒక క్లియర్ జస్టిస్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. అండ్ ట్రూత్ అయితే తెలుసుకోవాలనుకుంటున్నారు, నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు. సో ఎక్కడ కూడా ఎలాంటి గ్యాప్ అనేది, మరి ముఖ్యంగా రిలేషన్లో వచ్చినటువంటి గ్యాప్ ఏదైతే ఉందో, లేదు కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటికీ సంబంధించి, అండ్ మరి ముఖ్యంగా మీ పర్సన్ దగ్గర నుంచి ఎందుకు కోఆపరేషన్ అనేది ఉండట్లేదు, ఎందుకు సరైనటువంటి ఆన్సర్ అనేది రావట్లేదు, సో అసలు రిలేషన్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్ పట్ల పాజిటివ్గా ఉన్నారా లేదా, సో ఎందుకు డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది చాలా సందర్భాల్లో మిస్ అవుతుంది, సో వీటన్నిటికీ సంబంధించి కూడా ఒక ట్రూత్ తెలుసుకోవాలనుకుంటున్నారు, ఒక నిజాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారు, రియలైజ్ అవ్వాలనుకుంటున్నారు. సో ఖచ్చితంగా ఇలా ఉంటుంది, మనం ఇలా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆ విషయాలకు సంబంధించి రియలైజ్ అవ్వాలనుకుంటున్నారు. సో ఆ ట్రూత్ తెలుసుకోవాలి, ఎలా అయినా సరే ఆ నిజమేంది, సో థర్డ్ పర్సన్ ఇంపాక్ట్ ఏమన్నా ఉందా, థర్డ్ పర్సన్ ఎలా రిలేషన్ని ఇంపాక్ట్ చేస్తున్నారు, సో దానివల్ల ఏమన్నా కొంత ఇబ్బంది అవుతుందా, రిలేషన్లో ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఏమన్నా వస్తూ ఉన్నాయని చెప్పేసి క్లియర్ జస్టిస్ కోసం అయితే ప్రయత్నం అనేది సో చేస్తూ ఉన్నారండి. చాలా ఫెయిర్గా ఉన్నారు, చాలా ట్రూత్గా నిజాయితీగా ఆలోచిస్తూ ఉన్నారు, ఏమైనా నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నారు. సో ఎందుకు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, సో మనం ఎక్కడన్నా ఏదన్నా ఒక టైం వేస్ట్ ఏమైనా చేస్తున్నామా, ఎందుకు ఆ రిలేషన్లో అసలు ఇంత గ్యాప్ ఎందుకు వస్తుంది, ఇన్ని కన్ఫ్లిక్ట్స్ ఎందుకు వస్తూ ఉన్నాయి, ఈవెన్ మన పర్సన్ దగ్గర నుంచి ఎందుకు మన కోఆపరేషన్ అనేది ఉండట్లేదు, సో మన కెరియర్ని మనం ఏమైనా మిస్ అవుతున్నామా, లేదు ఈ టైంలో మనం ఏదైనా జాబ్ మీద ఫోకస్ చేయాలి, సో దాన్ని ఏమన్నా మనం మిస్ అవుతూ ఉన్నామా, సో ఖచ్చితంగా వాటి మీద కూడా మనం ఫోకస్ చేయాలి, మన కెరియర్ మీద మనం ఫోకస్ చేయాలి, మన జాబ్ మీద మనం ఫోకస్ చేయాలి. సో కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ విషయంలో మాత్రం రియలైజ్ అవుతున్నారండి. సో మనం బ్యాలెన్స్ చేయడంలో మిస్ అవుతున్నాం. సో మనం ఫోకస్ అంతా కూడా రిలేషన్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నాం, బట్ మన పర్సన్ దగ్గర నుంచి అనుకున్నంత కోఆపరేషన్ అనేది మనకు ఉండట్లేదు. సో ఈవెన్ మనం ఎక్కడన్నా చిన్న బ్యాలెన్స్ ఏమన్నా తప్పుతున్నామా అని చెప్పేసి ఒక రియలైజేషన్ అయితే కనబడుతుందండి. ఒక ఆలోచన అయితే ఉంది మనసులో. ఆ ట్రూత్ తెలుసుకోవాలనుకుంటున్నారండి, జస్టిస్ తెలుసుకో, ఎందుకు ఇలా జరుగుతూ ఉంది, అసలు రిలేషన్ పట్ల మన పర్సన్ యొక్క ఒపీనియన్ ఎలా ఉంది, ఒక పాజిటివ్ ఒపీనియన్ ఉందా లేదా, సో ప్రాబ్లం కాన్ఫ్లిక్ట్స్ ఏమైనా వచ్చినా, ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా సో తను ఎలా రియాక్ట్ అవుతారు, పాజిటివ్గా రియాక్ట్ అవుతారా లేదా, అసలు జరిగేటువంటి ప్రతి విషయాన్ని కూడా తను పాజిటివ్గా తీసుకుంటున్నారా లేదా అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉందండి. ఆలోచన ప్రకారం ముందుకెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. ఆ రియలైజేషన్ ఏదైతే అవుతున్నారో సో దాని గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మనసులో మాత్రం ఒక బ్యాలెన్స్, ఒక ఆలోచన అయితే ఉందండి. ఈసారి మాత్రం బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. సో దేనికి మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు, రిలేషన్కి కానీ, కెరీర్కి కానీ, జాబ్కి కానీ, దేనికి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది మనం కరెక్ట్గా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంతే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అండ్ ఖచ్చితంగా వాటన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అండ్ క్లారిటీగా ఆలోచించాలండి. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఒక విషయంలో మాత్రం రియలైజ్ అవుతున్నారండి, క్లారిటీగా ఉండాలి, క్లారిటీగా ఆలోచించాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక లెసన్ అవబోతోంది మీ పర్సన్కి. సో ఏదైతే కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవుతుందో, సో మీరు ఎంత హార్డ్ వర్క్ చేసినా రిలేషన్కి సంబంధించి ఏ సందర్భాల్లో సో ఏ ప్రాబ్లం అయినా ఉండొచ్చు. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నారు అని చెప్పేసి అనుకోవచ్చు. ఆ ఫ్యామిలీ పరంగా ప్రాబ్లమ్స్ అయి ఉండొచ్చు, సంథింగ్ డిఫరెంట్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండొచ్చు. బట్ ఏదైతే డైరెక్ట్ కమ్యూనికేషన్ మిస్ అవుతుందో, ఏదైతే మీరు హార్డ్ వర్క్ చేస్తున్నారో రిలేషన్కి సంబంధించి ఎక్కడైతే సరైనటువంటి రికగ్నైజేషన్ అనేది రావట్లేదో, సో ఖచ్చితంగా మీలో వచ్చినటువంటి చేంజ్ అనేది మీరు ఏదైతే ఇక నుంచి కెరీర్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఏదైతే మనం జాబ్కి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి, సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి వాటికి మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో బ్యాలెన్స్ చేసుకోవాలి, అంటే రిలేషన్ని మిస్ చేసుకోవాలి అని కాదు, బ్యాలెన్స్ చేసుకోవాలి. సో అటు కెరీర్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, అటు రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. సో ఏదైతే ఆ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పి రియలైజ్ అవుతున్నారో సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే సో ఆ చేంజ్ని చూసి ఆశ్చర్యపోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి లెసన్ కాబోతోంది మీ పర్సన్కి. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో రిలేషన్కి సంబంధించి ఖచ్చితంగా ఆ రిలేషన్ ఆ హార్డ్ వర్క్ని రికగ్నైజ్ చేసేటువంటి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా హార్డ్ వర్క్ అయితే చేయాలి, దాని ప్రకారమే మనం ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో అయితే సో ఒక నిర్ణయం తీసుకోవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు, అటు ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, మీ యొక్క హ్యాపీనెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మనం రీడింగ్లో కూడా చెప్పుకుంటున్నామండి, బ్యాలెన్స్ చేయాలి. సో లైఫ్ను బ్యాలెన్స్ చేయాలి, సో హ్యాపీనెస్ ఉండాలి లైఫ్లో. సో ప్రతి క్షణం కూడా మనం హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారండి. సో ఎక్కడైతే మనం ఎక్కువగా ఒకదానికి ఇంపార్టెన్స్ ఇచ్చేసి ముందుకెళ్తూ ఉన్నామో, సో సరైనటువంటి సో అన్ని విషయాల మీద మనం ఫోకస్ చేయలేకపోతున్నాం అని చెప్పేసి ఖచ్చితంగా దానికి సంబంధించింది అయితే రియలైజ్ అవుతూ ఉన్నారు. ఇక నుంచి సో ఖచ్చితంగా ఫైనాన్షియల్గా కూడా మనం బ్యాలెన్స్ చేయాలి, ఫైనాన్షియల్గా సో మనం ఆలోచనలు అనే ప్రణాళికలు అనేవి తయారు చేసుకోవాలి, ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా ఇండిపెండెన్స్ ఉండాలి, సో హార్డ్ వర్క్ చేయాలి. సో ఫైనాన్షియల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా రాకూడదు, ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అనేవి ఉండాలి, ఒక హ్యాపీ మూమెంట్స్ ఉండాలి, హ్యాపీగా మనం ముందుకెళ్ళాలి, లైఫ్ అనేది సో ఖచ్చితంగా హ్యాపీగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి ఈ యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి, అండ్ ఒక ఆనందకరమైనటువంటి జీవితం ఉండాలి, సంతృప్తికరమైనటువంటి జీవితం ఉండాలి అని చెప్పి మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఖచ్చితంగా చేంజ్ అయితే వస్తూ ఉందండి. సో ఆ చేంజ్ రావాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీరు కోరుకుంటున్నారు, ఆ చేంజ్ వచ్చే విధంగా సో మారుతున్నారు కూడా అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఇప్పటి వరకు సో మనం ఏదైతే మిస్ అయ్యామో ఆ మిస్ అయినటువంటి ప్రతి ఒక్క హ్యాపీనెస్ ఆ మూమెంట్స్ని తిరిగి మళ్ళీ మనం క్రియేట్ చేసుకోవాలి, ఆ హ్యాపీ మూమెంట్స్లోకి మనం వెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఒక మీకు మీరు ఒక ఆనందకరమైనటువంటి జీవితం గడపాలి అని చెప్పి సో ఖచ్చితంగా మారుతూ ఉన్నారు, ఆ చేంజ్ అనేది వస్తూ ఉంది అని చెప్పేసి టారో ద్వారా మనకి సో తెలుస్తూ ఉందండి. అండ్ కాన్ఫ్లిక్ట్స్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి. సో ఆ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి. సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు రిలేషన్కి సంబంధించి. సో చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఆ కాన్ఫ్లిక్ట్స్ని ఎలా అయినా సరే సో ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా చేస్తున్నారు. బట్ కొన్ని సందర్భాల్లో మీరు ఏదైతే సో రియలైజ్ అవుతూ ఉన్నారో మన పర్సన్ దగ్గర నుంచి అనుకున్నంత సపోర్ట్ అనేది ఉండట్లేదు, కోఆపరేషన్ ఉండట్లేదు. యాక్చువల్గా ఒక టీం వర్క్ తోటి ముందుకెళ్ళాలనుకున్నాం, ఒక మంచి కొలాబరేషన్ ఉంటుంది అని చెప్పేసి మనం అనుకున్నాం, బట్ అంత ఆశించినంత కోఆపరేషన్ అనేది ఉండట్లేదు. సో ఎందుకు అని చెప్పేసి ఆ ట్రూత్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు, ఎందుకు ఉండట్లేదు, ఎందుకు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తూ ఉన్నాయి, ఎందుకు మిస్ అవుతుంది, ఎక్కడ మిస్ అవుతుంది అని చెప్పేసి ఆ ట్రూత్ అయితే తెలుసుకోవాలి అని చెప్పేసి ఒక వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. బట్ కాన్ఫ్లిక్ట్స్ అయితే రావడానికి ఛాన్స్ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా వాటికి సంబంధించి కూడా ఒక రియలైజేషన్ అయితే వస్తూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకు చెప్తుంది. అండ్ చాలా సందర్భాల్లో డిసగ్రిమెంట్స్ రావడం, మీకు మీ పర్సన్కి మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవ్వటం కానివచ్చు. సో అలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయినా సో మీ తరఫు నుంచి చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు, బట్ మీ పర్సన్ దగ్గర నుంచి అనుకున్నంత వర్క్ అయితే ఉండట్లేదు. బట్ ఇక్కడ మాత్రం చాలా చేంజ్ వస్తుంది, ఇక నుంచి చేంజ్ రావాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. అండ్ చేంజ్ వస్తుందని కూడా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా మార్పు మీ పర్సన్ ఆశ్చర్యపోయే విధంగా ఉండబోతూ ఉందని చెప్పేసి అయితే ఖచ్చితంగా యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా మీరు కెరీర్ మీద, జాబ్ మీద, వాటి మీద ఫోకస్ చేసేటువంటి అవకాశం అయితే సో ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉందండి. ఆ ప్రాసెస్లో సో ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, మరి ముఖ్యంగా రిలేషన్లో ఉన్నప్పుడు కానీ, రిలేషన్ కంటిన్యూ అవుతున్నప్పుడు కానీ ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తూ ఉన్నాయో సో అక్కడ కొంత టెన్షన్ ఫీల్ అవటం కానీ, లేదు కొంత వర్రీ అవటం కానీ, సో ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఎలా ఈ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఎలా వీటన్నిటిని కూడా మనం ఫుల్ఫిల్ చేయాలి, మరి ముఖ్యంగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, సో ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని ఎలా మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏదైతే ఉందో సో ఖచ్చితంగా వాటన్నిటికీ సంబంధించి కూడా ఒక క్లియర్ జడ్జిమెంట్ రావడానికి అవకాశం అయితే ఉంది. కొన్ని కొన్ని సందర్భాల్లో టెన్షన్ పడుతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక క్లియర్ ఒక జడ్జిమెంట్ అయితే వచ్చేటువంటి అవకాశం ఉంది, ట్రూత్ తెలిసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ని అయితే ఫేస్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. రిలేషన్కి సంబంధించి చాలా హార్డ్ వర్క్ సో చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈవెన్ మీ పర్సన్ దగ్గర నుంచి అంత సపోర్ట్ లేకపోయినా సరే, అంత కోఆపరేషన్ లేకపోయినా సరే, ఈవెన్ చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని మీరు ఫేస్ చేసినా సరే, సో రిలేషన్ కోసం చాలా హార్డ్ వర్క్ అయితే చేసినటువంటి సందర్భాలు ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఒకే ఒక డ్రీమ్ తోటి ఉన్నారు, రిలేషన్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకొని వెళ్ళాలి, రిలేషన్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. బట్ ఎప్పుడైతే ఒక పెయిన్ఫుల్ ఎండ్ అనేది వచ్చిందో, ఒక బ్రేక్ అనేది వచ్చిందో రిలేషన్కి సంబంధించి, సో ఎప్పుడైతే మీరు ట్రూత్ తెలుసుకున్నారో, నిజాలు తెలుసుకున్నారో, సో ఎందుకు కోఆపరేషన్ ఉండట్లేదు, ఎందుకు సో నిజంగా ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా, అండ్ నిజంగా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు వెళ్తుందా లేదా అని చెప్పేసి మీరు ట్రూత్ ఎప్పుడైతే తెలుసుకున్నారో, సో ఖచ్చితంగా ఒక రియలైజేషన్ అనేది వస్తూ ఉంది. మీలో ఖచ్చితంగా ఒక మార్పు అనేది వస్తూ ఉంది. ఇప్పటివరకు మనం ఏదైతే కెరియర్ని మిస్ అయ్యామో, సో ఇప్పటివరకు మనం ఏ విషయాల మీద అయితే ఫోకస్ చేయలేకపోయామో, సో ఖచ్చితంగా ఆ విషయాల మీద ఇక్కడి నుంచి మనం ఫోకస్ చేయాలి, బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఎక్కడ కూడా సో హ్యాపీనెస్ అనేది సో అది బయట నుంచి వచ్చేది కాదు, సో మళ్ళీ ఉండేది మనకు మనం క్రియేట్ చేసుకునేదే హ్యాపీనెస్ అనేటువంటి విషయాల్లో మాత్రం సో ఖచ్చితంగా రియలైజ్ అవుతూ ఉన్నారండి. మీకు మీరు మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు, మీకు మీరు ఒక కాన్ఫిడెన్స్ని క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు, ఒక will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా చాలా పెయిన్ఫుల్ ఎండింగ్స్ని అయితే చూసారండి. సో ఏ వర్క్ స్టార్ట్ చేసినా సరే ఈవెన్ అందులో సక్సెస్ సో అంతగా కాలేకపోవడం కానీ, లేదు రిలేషన్కి సంబంధించి సో కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అని కానీ, చాలా ఇలాంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అని అయితే సో చాలా చూశారు. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో సో ఎలా మనం ముందుకెళ్తాం, ఎలా ఈ క్రైసిస్ని మనం ఓవర్కమ్ చేస్తాం, ఎలా ఈ సిచ్యువేషన్స్ని మనం ఫేస్ చేస్తాం అనేటువంటి సందర్భాల్లో కూడా వెళ్ళారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా మీరు సో ఖచ్చితంగా ఆ రిలేషన్ గురించి ఆలోచించారు అండ్ రిలేషన్లో స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతో వెళ్ళారు. బట్ ఎక్కడైతే మీకు కోఆపరేషన్ అనేది మిస్ అయిందో, సో ఎక్కడైతే ఆ టీం వర్క్ మిస్ అయిందో, ఎక్కడైతే ఆ కొలాబరేషన్ అనేది మిస్ అయిందో, సో అక్కడి నుంచి మీరు రియలైజ్ అవ్వడం స్టార్ట్ చేశారు, వాస్తవాలను తెలుసుకోవడం గ్రహించారు. అండ్ అక్కడి నుంచి మీరు మీ యొక్క ఒక న్యూ బిగినింగ్ని స్టార్ట్ చేసి అక్కడి నుంచి ముందుకెళ్ళటం అనేది స్టార్ట్ చేశారు. ఇక్కడ సక్సెస్ వైపు వెళ్ళాలి, అక్కడికి వెళ్ళేంత వరకు కూడా మన జర్నీని అయితే మనం ఆపకూడదు అనేటువంటి ఉద్దేశంతో సో మీ ప్రయాణాన్ని అయితే అలా కొనసాగిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేశారు. అండ్ చూద్దాం. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఒక బ్యాలెన్స్ చేయాలి. మనం ఈ రీడింగ్లో కూడా చెప్పుకున్నామండి, ఎక్కడైతే మీరు మిస్ అయ్యామని అనుకుంటున్నారో, ఏదైతే రియలైజ్ అవుతూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఆ విషయాలు మొత్తాన్ని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో అటు జాబ్ని బ్యాలెన్స్ చేయాలి, కెరియర్ని బ్యాలెన్స్ చేయాలి. సో చాలా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, వాటిని ఫుల్ఫిల్ చేయాలి. లైఫ్లో చాలా కాన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉంటాయి, సో వాటిని మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. వీటన్నిటి గురించి కూడా సో ఖచ్చితంగా మనసులో అయితే ఒక డ్రీమ్ ఉందండి, మనసులో ఒక ఆలోచన అయితే ఉంది. సో వీటన్నిటిని కూడా మనం బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఎక్కడ దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వకూడదు. సో ఎప్పుడైతే మనం ఒకదానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తూ వెళ్తామో, సో అది రేపు లాస్ అయినప్పుడు, అది రేపు మిస్ అయినప్పుడు మనం ఎక్కువ బాధపడాల్సి వస్తుంది. సో ఎప్పుడైతే మనం ఈక్వల్ ప్రిఫరెన్స్ ఇస్తూ వెళ్తామో, సో ఈవెన్ అది మిస్ అయినా సరే మనకు వచ్చేటువంటి ఆ పెయిన్ఫుల్ ఆ సిచ్యువేషన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి, ఆ పెయిన్ అనేది తక్కువ ఉంటుందని చెప్పేసి ఖచ్చితంగా ఒక మార్పు అయితే వస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఆశ్చర్యపోయేటువంటి ఆ మార్పులు అయితే రాబోతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఈ బ్యాలెన్స్ చేయటం కానీ ఇదంతా కూడా సో ఖచ్చితంగా ఒక పీస్ఫుల్ లైఫ్ కోసమే. అండ్ మరీ ముఖ్యంగా మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అనేది ఉండాలి, హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి, కెరియర్ బాగుండాలి, సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలి. బట్ మనసులో మాత్రం ఒక మంచి ఆలోచన ఉందండి, అందరూ బాగుండాలి. సో ఈవెన్ రిలేషన్లో ఉన్నా లేకపోయినా, అది మీ పర్సన్ అయినా ఎవరైనా సరే, మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా సరే, సో మీ మనసులో ఒకే ఒక డ్రీమ్ ఉంది, అందరూ బాగుండాలి, సో అందరూ కూడా హ్యాపీగా ఉండాలి. సో ఖచ్చితంగా ఇప్పటివరకు నేను మిస్ అయ్యాను, ఖచ్చితంగా వాటిని నేను మిస్ అయ్యాను అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా వాటన్నింటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో మాత్రమే సో ముందుకెళ్తూ ఉన్నారు. బట్ చాలా మంచి డ్రీమ్స్ అయితే ఉన్నాయి మనసులో, సక్సెస్ అవ్వాలి అనేటువంటి ఒక మంచి డ్రీమ్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. ఆ బ్యాలెన్స్ చేయడం ఏదైతే ఉందో ఖచ్చితంగా మీరు బ్యాలెన్స్ చేయడం వల్ల మాత్రం 100% మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ చాలా ఫైండ్ అవుట్ అయితే చేస్తూ ఉన్నారండి, చాలా ట్రూత్ని తెలుసుకుంటూ ఉన్నారు, నిజాలను తెలుసుకుంటూ ఉన్నారు. సో మనం ఎక్కడ మిస్ అయ్యాం, ఎందుకు ఇలాంటి కాన్ఫ్లిక్ట్స్ వచ్చినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయి, సో ఎందుకు మనం సరైనటువంటి బ్యాలెన్స్ అనేది మనం చేయలేకపోయాం అనే దానికి సంబంధించి మాత్రం సో ఖచ్చితంగా నిజాలు తెలుసుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఒక మంచి పాజిటివ్ డెవలప్మెంట్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, సో మనం చాలా మిస్ అయ్యాం, మరి ముఖ్యంగా ఫైనాన్షియల్గా సో చాలా ఇబ్బందులు పడ్డాం, ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్గా మనం సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా నెరవేరడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. అండ్ యూనివర్స్ ఖచ్చితంగా మీకు ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతూ ఉంది, ఒక మంచి పాజిటివ్ సర్ప్రైజ్ అయితే మీకు ఇవ్వబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఒక మంచి పాజిటివ్ చేంజ్ అయితే రాబోతూ ఉంది. అండ్ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ ఇవన్నీ కూడా మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ ద్వారానే పాసిబుల్ అవుతున్నాయని చెప్పేసి సో యూనివర్స్ చెప్తుంది. ఇంకా హార్డ్ వర్క్ చేయండి, సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ కూడా సో ఖచ్చితంగా ఒక మంచి రికగ్నైజేషన్ అయితే రాబోతోంది. అండ్ మీలో ఏదైతే చేంజ్ వస్తూ ఉందో సో ఆ చేంజ్కి కూడా ఒక మంచి రికగ్నైజేషన్ అయితే రాబోతోంది. మీలో వచ్చినటువంటి చేంజ్ అనేది ఒక మంచి పాజిటివ్ రిజల్ట్ అయితే తీసుకొని రాబోతోంది. మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ మొత్తాన్ని ఫుల్ఫిల్ చేయడంలో మీలో వచ్చినటువంటి చేంజ్ అనేది కీ రోల్ అనేది ప్లే చేయబోతోంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆ వచ్చేటువంటి చేంజ్ అనేది సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ చేంజ్ రావాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మరీ ముఖ్యంగా మీ మనసులో డ్రీమ్ ఏదైతే ఉందో సో కెరీర్ బాగుండాలి, మంచి జాబ్ ఉండాలి, ఒక హ్యాపీ లైఫ్ ఉండాలి అని చెప్పేసి మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలా ఛాలెంజెస్ అయితే వస్తూ ఉన్నాయండి. వచ్చేటువంటి ప్రతి ఛాలెంజ్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి సో చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నారు. అండ్ ఖచ్చితంగా వాటన్నిటికి సంబంధించి రియలైజ్ అయితే అవుతున్నారండి. సో ఖచ్చితంగా రియలైజ్ అవుతున్నారు. అండ్ ఆ ప్రాబ్లమ్స్ ఎలా వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి. అండ్ చాలా మా ఫ్యూచర్ ప్లాన్స్ అయితే చాలా ఉన్నాయి, ప్రణాళికలు తయారు చేసుకుంటూ ఉన్నారు, స్ట్రాటజీస్ తయారు చేసుకుంటూ ఉన్నారు ఫ్యూచర్కి సంబంధించి. సో ఇప్పటి వరకు మనం ఏదైతే బ్యాలెన్స్ చేయలేకపోయామో వాటిని ఖచ్చితంగా మనం బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచనతో అయితే వెళ్తూ ఉన్నారు. అండ్ రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే దాన్ని ఓవర్కమ్ చేసుకొని మనం ముందుకెళ్ళాలి అనేటువంటి దానికి మాత్రం సో ఖచ్చితంగా సిద్ధంగా ఉన్నారు. అండ్ ఛాలెంజెస్ మొత్తాన్ని కూడా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. చాలా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారండి. సో యూనివర్స్ చెప్తూ ఉంది, సో ఆ బ్యాలెన్స్ చేయాలి అనే ఆలోచన ఏదైతే ఉందో సో ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చెప్పి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో కెరీర్ గురించి ఆలోచనలు ఉన్నాయి అండ్ జాబ్ గురించి ఆలోచనలు ఉంది. సో ఇప్పటి వరకు మనం ఒకే దాని మీద ఫోకస్ చేసాం, అలా కాదు. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఏదైనా చిన్న బ్రేక్ వచ్చినా సరే సో మన ఆ పెయిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో కరెక్ట్గా రియలైజ్ అవుతూ ఉన్నారండి, రియలైజ్ అవుతున్నారు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో మీ పర్సన్ దగ్గర నుంచి ఆ డైరెక్ట్ కమ్యూనికేషన్ లేనప్పుడు కానీ, ఈవెన్ ఆ రిలేషన్కి సంబంధించి ఆ బ్రేక్ అయినటువంటి సిచ్యువేషన్స్లో కానీ, ఆ ప్రతి ఒక్క సిచ్యువేషన్లో కూడా రియలైజ్ అవుతూ ఉన్నారు. చేంజ్ అనేది వస్తూ ఉంది, వాస్తవాలను తెలుసుకుంటూ ఉన్నారు, వాస్తవాలను గ్రహిస్తూ ఉన్నారు. ఎందుకు మన పర్సన్ దగ్గర నుంచి డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండట్లేదు, సో తను ఏదన్నా ప్రాబ్లమ్స్లో ఉన్నారా, సో ఆ ప్రాబ్లమ్స్ అనేవి సో క్లియర్ అవుతాయా, ఆ రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుందా వెళ్ళదా, సో మనం ఏదన్నా ఓవర్ థింకింగ్లో ఉన్నామా, రిలేషన్ గురించి మనం ఏమన్నా ఓవర్గా ఆలోచిస్తున్నామా అని చెప్పేసి సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు, నిజాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. అందులో నుంచి ఒక చేంజ్ అనేది వస్తూ ఉంది. కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, జాబ్ మీద ఫోకస్ చేస్తూ ఉన్నారు, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. సో మరీ ముఖ్యంగా మీరు హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఇంకా కోరుకుంటూ ఉన్నారు. సో అందుకే ఈ చేంజ్ అనేది వస్తూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మనసులో అయితే ఒక మంచి డ్రీమ్ ఉందండి, దాన్ని సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా ఆ డ్రీమ్ను ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆలోచన అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, ఒక మంచి ప్రపోజల్ అయితే రాబోతూ ఉందండి. ఒక మంచి పర్సన్ అయితే మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మీ లైఫ్ అనేది మీరు ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఈవెన్ ఒకటి మనకి పెయిన్ఫుల్ ఎండింగ్ జరిగింది. సో ఒకసారి మనం రిలేషన్లో ఉన్నప్పుడు అది బ్రేక్ అయింది. సో ఒక పెయిన్ఫుల్ ఎండింగ్ తోటి అది క్లోజ్ అయింది. సో మళ్ళీ తిరిగి మళ్ళీ అలాంటి హ్యాపీ డేస్ మన లైఫ్లోకి వస్తాయా రావా, తిరిగి మళ్ళీ ఒక మనకి లైఫ్లో ఒక కేరింగ్ అనేది ఉంటుందా ఉండదా అని చెప్పి మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక మంచి కేరింగ్ చూపించేటువంటి పర్సన్, ఒక మంచి హోప్ ఇచ్చేటువంటి పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ బ్లెస్ చేస్తూ ఉంది కూడా. ఒక మంచి పాజిటివ్ రీడింగ్ అండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, అండ్ ఖచ్చితంగా మీకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చేటువంటి పర్సన్, మీకు ఒక విల్ పవర్ని మీలో క్రియేట్ చేసేటువంటి పర్సన్, మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేటువంటి పర్సన్, మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఒక లవ్ చేసేటువంటి పర్సన్ మీ మనసులోకి రావడానికి అవకాశం అయితే, మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉంది. అండ్ ఖచ్చితంగా ఒక మంచి టీం వర్క్ తోటి, ఒక మంచి కొలాబరేషన్ తోటి ముందుకెళ్ళటానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే రిలేషన్లో కానీ లైఫ్లో కానీ సో ఇద్దరు కలిసి ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళి సో ఒక పీస్ఫుల్ లైఫ్ని క్రియేట్ చేసుకోవడంలో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ వైపు ప్రయాణం చేస్తున్నారు, అలానే వెళ్ళండి. మీరు కెరీర్లో కానీ జాబ్లో కానీ రిలేషన్లో కానీ ఖచ్చితంగా సక్సెస్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ అయితే ఉండబోతూ ఉందండి. మీరు ఏదైతే కోరుకుంటూ ఉన్నారో ఒక మంచి ఫ్యామిలీ లైఫ్ ఉండాలి, ఒక మంచి హ్యాపీ లైఫ్ ఉండాలని చెప్పేసి ఏదైతే కోరుకుంటూ ఉన్నారో అవన్నీ కూడా పాసిబుల్ అవడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. బట్ ఎక్కడా కూడా ఒకసారి మనం మిస్ అయ్యామని చెప్పేసి మీరు డిసప్పాయింట్ అవ్వద్దు. పెయిన్ఫుల్ ఎండింగ్ జరిగినటువంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎట్టి పరిస్థితుల్లో డిసప్పాయింట్ అవ్వద్దు. మీకోసం ఒక కొత్త బిగినింగ్ అనేది రాబోతుంది, మీకోసం ఒక మంచి ఫ్యూచర్ అనేది మీకోసం ఎదురు చూస్తూ ఉంది. సో ఖచ్చితంగా అందులో మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి ఒక మంచి పర్సన్ ఒక మంచి ప్రపోజల్ తోటి మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరడానికి అవకాశం అయితే ఉంది. చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయండి. ఖచ్చితంగా ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. యూనివర్స్ మనకు ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. ఒక మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. అండ్ ఏదైతే మీరు ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉన్నామో, ఏదైతే మిస్ అయ్యామని చెప్పేసి మీరు సో బాధపడుతూ ఉన్నారో తిరిగి మళ్ళీ ఒక కొత్త అవకాశం రూపంలో, ఒక మంచి ప్రపోజల్ రూపంలో మీ లైఫ్లోకి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. అండ్ హ్యాపీ లైఫ్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవడానికి కూడా ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. మీలో వచ్చిన మార్పుకు మీ పర్సన్ చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారా అండ్ మీ పర్సన్కి ఒక మంచి లెసన్ కాబోతూ ఉందా అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం ఒక రీడింగ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్పై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మరొకసారి ఛానల్ తరఫు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. అండ్ మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ thank you, thank you very much for your support. మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you.